ఇది మట్టికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూస్తున్నారు. వీళ్ళ మట్టికి ఈసారి నామినేషన్స్ లో ఖచ్చితంగా ఒకరైతే ఎలిమినేట్ అవుతారు. అది ఎస్పెషల్లీ సోనియా అయితే I feel very happy.
ఇప్పుడు బిగ్ బాస్ ఈ సీజన్ లో టాప్ 5 కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు మీరు?
టాప్ 5 ఇగో చూస్తుంటే నిఖిల్ కూడా మొన్నటిదాకా టాప్ 5 లో పెట్టాను. ఈ రోజు టాప్ 5 కాదు, ఆడు ఐదో నామినేషన్ లోనో ఆరో నామినేషన్ లోనో బయటకు పోయేలా కనబడుతున్నాడు. ఈ సోనియా కీలు బొమ్మను చేసి అలా ఆడుతుందన్నమాట. ఈ కీలు బొమ్మను ఎప్పుడైనా సరే బయటికి చేయవచ్చు. నాకు తెలిసినంత వరకు సోనియా బాటలో నడిచిన ప్రతి వాడు కూడా మా నట్టింత మునిగిపోతాడు అనమాట. ఆడికి ఇంకా పుట్టగతి లేకుండా ఇదైపోతాడు.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బ్రో బిగ్ బాస్ లో?
ఇది పెద్ద టాస్క్. ఫేవరెట్ కంటెంట్ అన్నవాడే ఇప్పుడు పప్పు సుద్దలాగా ఆడుతున్నాడు. సరే, నీకు నబిల్కి వెళ్ళిపోయా నేను.
నబీలా?
నబీల్కి వెళ్ళిపోయా. మొన్నటిదాకా నిఖిల్ నా ఫేవరెట్. ఆ పనికి మాలోడి సోనియా సోంపాపుడు సోనియా మాటలిని పనికి మాలిన ఆట ఆడుతున్నాడు కాబట్టి నేను ఈ రోజు ప్రోమో చూసుకున్నట్టు ఎస్పెషల్లీ వాడు సోనియా బయటికి వెళ్తేనే వాడు రియల్ గేమ్ ఆడగలడు, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తానే ఉంటది. ఈ బిగ్ బాస్ సీజన్ అయ్యేదాకా ఇన్ఫ్లుయెన్స్ చేస్తానే ఉంటది. వాడిని నిఖిల్ ని రియల్ గేమ్ ఆడనివ్వదు. సోనియా ఉన్నంతకాలం నిఖిల్ రియల్ గా కూడా బతకలేడు ఆ హౌస్ లో. అంత ఫేక్ గేమ్, ఫేక్ మాటలు. అర్థమైందా? అన్ని కూడా నా ఫ్రెండ్ ఏమన్నా అనుకుంటదేమో, నా జిగిరి నా జాన్ ఏమన్నా అనుకుంటదేమో, నా పృథ్వీ ఫ్రెండ్ ఏమన్నా, వాడు పిచ్చోడు, వాడికి అసలు ఏం మాట్లాడదో వాడికే తెలియదు. ఆ పృథ్వీ గారిని కానీ ఈ సోనియాని కానీ ఖచ్చితంగా అయితే ఈ వీక్ లో ఖచ్చితంగా ఒకళ్ళని అయితే బయటకు తోస్తారో. అది అందరూ జనం కోరుకునే టాపిక్. నేను పర్సనల్ గా కాదు, అందరూ జనం కామెంట్లు చూడండి ప్రతి ప్రోమో కింద కింద Sonia eliminate, Sonia eliminate, Sonia eliminate, లేకపోతే పృథ్వీ ఎలిమినేట్, వీళ్ళిద్దరే కనబడుతున్నారు. అర్థమైందా? దాన్ని బట్టి అక్కడ మీకు బజ్ ఎవరికి ఉంది, బజ్ ఎవరికి లేదు తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే విష్ణుప్రియ మొన్నటిదాకా ఏ డైలాగులు వేయలేదు, కానీ ప్రోమోలో చూసిన డైలాగ్ అయితే highlight dialogue. Double face game correct గా ఆడుతుంది, నిజంగా కరెక్ట్ గా మాట్లాడింది. వీళ్ళిద్దరు ఆడేది నిఖిల్ గాడు, సోనియా ఆడేది. ఒక్కరికి ఫీజ్ అవుట్ అయిపోయింది మాట, ఇద్దరికి మొఖాలు మాడిపోయినాయి. ఒక్క మాటతో వెళ్ళిపోయింది కానీ విష్ణుప్రియ ఆ ఒక్క మాటతో వీళ్ళిద్దరు మొఖాలు అయితే ఆమ్లెట్ లో మాడిపోయినాయి. నిజం, అది డబుల్ ఫేస్ గేమే. నబీల్ ని సోనియా టార్గెట్ చేసింది, అదే విధంగా నిఖిల్ టార్గెట్ చేయడం డబుల్ ఫేస్ గేమే అవుద్ది ఖచ్చితంగా.
ఈ సీజన్ మీరు బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
పర్లా వచ్చింది, కిక్ వచ్చింది, నబీల్తో వచ్చింది.
Nabeel.
Nabeel మామూలు పర్ఫార్మర్ కాదబ్బా, సూపర్ అంటే సూపర్. నబీల్ లాంటి వ్యక్తి నిజంగా బిగ్ బాస్ హౌస్ లో ఉండాలి. వాడు ఇప్పటిదాకా ఫిజికల్ అవ్వలేదు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయలేదు, హెరేస్ చేయలేదు, ఎవరిని హగ్ చేయలేదు, ఎవరికి ముద్దు పెట్టలేదు, మరీ చండాలంగా అయితే ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. పర్ఫెక్ట్ గేమ్ ఆడుతున్నాడు. నబీల్ అఫ్రిదిని నేను 100% సపోర్ట్ చేస్తా.
Okay bro, thank you.
Thank you.